రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణానది ప్రాజెక్టులన్నీ దాదాపుగా నిండు కుండలా మారబోతా ఉన్నాయి. srisailam project మరో నలభై ఎనిమిది గంటల్లో నూట తొంభై రెండు టీఎంసీలకు చేరబోతా ఉంది. ముఖ్యంగా కృష్ణానది మీద ఉన్న కోయినా ప్రాజెక్ట్, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల దాటుకొని కృష్ణమ్మ శ్రీశైలానికి పరుగులు పెడతా ఉంది. ఇక ఆయా ప్రాజెక్టుల్లోకి ఎంత వరద వస్తూ ఉంది, ఎంత డిశ్చార్జ్ చేస్తూ ఉన్నారు, srisailam ప్రాజెక్టుకి ఎంత చేరుతూ ఉంది, తుంగభద్ర నుంచి ఎంత ఫ్లడ్ వస్తుంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కోయినా ప్రాజెక్టు జల విద్యుత్ కేంద్రం. జల విద్యుత్తు విద్యుత్ కనుక ఉత్పత్తి చేస్తే ఆ వాటర్ అంతా అరేబియా సముద్రంలోకి బ్యాక్ వాటర్ ద్వారా వెళ్తూ ఉంది. ఫ్లడ్ కనుక ఎక్కువ వచ్చి విపరీతంగా వరద కనుక వస్తే కోయినా ప్రాజెక్టు గేట్లు ఎత్తితే కృష్ణానదిలోకి వచ్చి ఆల్మట్టిలో చేరుతూ ఉంది. ఆ ప్రాజెక్టుకు ఉన్న ఫ్యూచర్స్ అలాంటివి. వరద ఎక్కువ రెండు లక్షలు మూడు లక్షలు క్యూసెక్లు వచ్చినప్పుడు గేట్లు ఎత్తేస్తారు, కృష్ణానదిలోకి వస్తాయి. వరద లేనప్పుడు జల విద్యుత్ చేసి నాలుగు ప్రాంతాల్లో నిర్మించిన పవర్ హౌసెస్ ద్వారా దాదాపు పంతొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. అది ఆ ప్రాజెక్టే విద్యుత్ కేవలం కరెంటు కోసం నిర్మించిన ప్రాజెక్టు. అందుకే మనం గతంలో చాలాసార్లు చూసాం, మహారాష్ట్రలో కర్ణాటకల మధ్య కూడా నీటి కోసం గొడవలు అయ్యాయి. తాగునీటి సమస్య వచ్చినప్పుడు మీరు ఆ జల విద్యుత్ ఆపి కొంచెం నీళ్ళు కిందకి రిలీజ్ చేయండి అని చాలాసార్లు అడిగారు. ఇక కోయినా ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున వరద రెండు లక్షల యాభై వేల క్యూసెక్కులు రిలీజ్ చేస్తూ కర్ణాటక అధికారుల్ని అలర్ట్ చేయడంతో ఆల్మట్టి డ్యాంలో రెండు లక్షల అరవై తొమ్మిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్కి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల క్యూసెక్కులు నారాయణపూర్ నుంచి జూరాల ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తున్నారు. ఆ జూరాల్లో దాదాపుగా రెండు లక్షల ఎనభై రెండు వేల క్యూసెక్కులు srisailam ప్రాజెక్టుకి రిలీజ్ అవుతూ ఉంది. ఆ ఫ్లడ్ అంతా srisailam చేరుతూ ఉంది. srisailam ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు గాను ఎనిమిది వందల అరవై నాలుగు అడుగులకి ఫ్లడ్ చేరింది. ఇక శ్రీశైలంలో ఉన్న జలాలు కనుక మనం పరిశీలించినట్లయితే శ్రీశైలంలో ప్రస్తుతం నూట పదిహేను టీఎంసీలకు నీరు చేరింది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఇది నూట తొంభై రెండు టీఎంసీలకు చేరే అవకాశం ఉంది. ఆ తర్వాత గేట్లు ఎత్తి ఫ్లడ్ మేనేజ్మెంట్ కింద ఆ గేట్లు కొంతమేర ఎత్తుకుంటూ నాగార్జున సాగర్కి విడుదల చేస్తారు. ఇక తుంగభద్రలో ఇన్ఫ్లో ఎనభై మూడు వేల నాలుగు వందల పదహారు క్యూసెక్కులు ఉంది. అవుట్ఫ్లో ఎనభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు క్యూసెక్కులు ఉంది. ఆ వచ్చింది వచ్చినట్టుగా తుంగభద్రలో నీటిని శ్రీశైలానికి రిలీజ్ చేస్తున్నారు. తుంగభద్ర కెపాసిటీ నూట ఐదు టీఎంసీలు అయితే నూట మూడు పాయింట్ ఆరు టీఎంసీల జలాలు ఉన్నాయి.
పైన ఫ్లడ్ వచ్చింది వచ్చినట్టు కిందకి రిలీజ్ చేసేస్తున్నారు కాబట్టి ఆ ఫ్లడ్ కూడా srisailam project చేరుతూ ఉంది. మొత్తం మీద srisailam ప్రాజెక్టుకి మూడు లక్షల ముప్పై ఆరు వేల క్యూసెక్ల ఫ్లడ్ చేరుతూ ఉంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో శనివారం, ఆదివారం, సోమవారం మధ్యాహ్నం నాటికి srisailam గేట్లు ఎత్తే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆదివారం నైటు సాయంత్రం కానీ ఎత్తే అవకాశాలు కూడా ఉన్నాయి ఆ ఫ్లడ్ కనుక మేనేజ్మెంట్ కోసం. ఎగువ ప్రాంతం ఆల్మట్టి నుంచి ఫ్లడ్ ఏమాత్రం తగ్గలేదు కాబట్టి ఆల్మట్టి కొయినా ప్రాజెక్ట్ నుంచి ఆ srisailam project బ్యాక్ వాటర్ వరకు దాదాపుగా నలభై టీఎంసీలు నదిలో ఉండే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. ఆ ఫ్లడ్ అంతా వచ్చి చేరుతా ఉంది కాబట్టి ఇక srisailam project నుంచి ఆదివారం సాయంత్రానికి కానీ సోమవారం కానీ గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కి రిలీజ్ చేసే అవకాశం ఉంది. నాగార్జున సాగర్లో ప్రస్తుతం ఐదు వందల ఐదు అడుగుల వాటర్ ఉంది. ఇన్ఫ్లో srisailam జల విద్యుత్ కేంద్రం ద్వారా ఒక ముప్పై మూడు వేల క్యూసెక్లు వచ్చి చేరుతా ఉంది. ప్రస్తుతానికి నాగార్జున సాగర్ నుంచి అవుట్ఫ్లో ఒక ఐదు వేల క్యూసెక్లు ఉంది. ఒక తొమ్మిది వందల అరవై క్యూసెక్లు హైదరాబాద్కి, ఒక రెండు వేల క్యూసెక్లు ఎడమ కాలువకి, ఒక రెండు వేల క్యూసెక్లు కుడి కాలువకి రిలీజ్ చేస్తున్నారు తాగునీటి అవసరాల కోసం. ఇక నాగార్జున సాగర్ నుంచి అవుట్ఫ్లో అయితే పులిచింత ప్రాజెక్టుకి జీరో, పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి అవుట్ఫ్లో జీరో, పులిచింతల మొత్తం ఖాళీగానే ఉంది. నలభై ఐదు టీఎంసీలకు ఒక టీఎంసీ ఉన్నాయి. ప్రకాశం బ్యారేజీ కూడా ఫ్లడ్ రావడం లేదు, కేవలం రెండు వేల క్యూసెక్లు వస్తూ ఉంది. పట్టిసీమ నుంచి ఒక మూడు వేల ఐదు వందల క్యూసెక్లు రిలీజ్ చేశారు, ఒక పది మోటార్లు ఆన్ చేసి, అది కూడా ఒక రెండు రోజుల్లో మరలా చేరుతూ ఉంది. ఇప్పటికే ప్రకాశం బ్యారేజీ నుంచి ఏడు టీఎంసీలు ఒక గత వారం ఫ్లడ్ సముద్రంలో కలిసిపోయింది. రాబోయే కొద్ది గంటల్లో srisailam project ఫ్లడ్ ఎలా పెరగబోతా ఉంది, ఎంత వాటర్ లెవెల్ చేరింది, శ్రీశైలంలో కుడి జల విద్యుత్ కేంద్రం ఎందుకు పనిచేయడం లేదు, దాంట్లో ఏమైనా కుట్ర ఏమైనా దాగి ఉందా అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.